Hello viewers, welcome to our channel. ఏంటి వంటింట్లో నిలబడింది అనుకుంటున్నారా? ఇవాళ మా అత్తగారు చేసే వంట చూపిద్దామని తీస్ తీసుకొచ్చేసాను. సో మా అత్తయ్య ఏంటంటే, నేను మా అత్తయ్య కలిసి వంట చేసుకుంటూ ఉంటాము. ఇవాళ ఏంటంటే వంకాయ ఉల్లి ముద్ద కూర చేయబోతున్నాము. సో అది ఎలా చేయాలి ఏంటి ప్రాసెస్ చూపించేస్తాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అండ్ అవి కూర మీకు ఎలా అనిపించిందో, సో మీరు ఎలాగా ఇష్టపడతారో కూడా కింద కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేసేయండి. సో వీడియో వంకాయ కూర, వంకాయ ఉల్లి కారం అంటారు. చూసారా, వంకాయలని ఇలాగా చీరికల్లా గుత్తి వంకాయలాగా కోసుకోవాలి. ఇలాగా పెద్దకాయ అయితే ఎనిమిది చెక్కల కింద, చిన్నదైతే ఆరు. వెనకాల ముచ్చుకుంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకని అలా పెట్టుకోవాలి. అత్త ఇందులో ఏమేమి వేశారు?
ఇందులో ఉల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, లవంగాలు. నేను ఈ మసాలా వాడతాను. ఇలాగా మసాలా వాడతాను. దాల్చిన చెక్క.
మసాలా కోసము ఎక్కువ కారం తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, నార్మల్గా తినేవాళ్ళు కొంచెం కారం ఎండుమిరపకాయలు కొంచెం మసాలా సరుకులు తగ్గించుకుంటే సరిపోతుంది.
కారం కలుపుకుంటారు.
ఇది
నేను ఎండుమిర్చి వేసి కల మిక్సీ ఆడతాను.
ఓకే, ఎండుమిరపకాయల కారం అయితే టేస్ట్ బాగుంటుందని మా అత్తయ్య పచ్చికారం వేయకుండా ఎండుమిరపకాయల కారంతో కూర చేస్తారు. ఒకవేళ కావాలంటే మీరు సరిపోలేదంటే కూరలో వేసుకోవచ్చు.
అల్లం అల్లము వెల్లుల్లి వెయ్యాలి.
అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలి ఇందులో. ఓకే, ఇప్పుడు అల్లము వెల్లుల్లి కూడా వేసుకున్నాము. కొంతమంది అయితే కూర బాగా మగ్గేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారు, బట్ మనమే ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది కదా, అందుకే ఇందులోనే అల్లము వెల్లుల్లి వేసుకున్నాము. సో ఇది సెపరేట్గా ఉల్లి ముద్ద రుబ్బుకోవాలి. దాని తర్వాత టమాటాలు కూడా పేస్ట్ చేసి వేసుకుంటే కూరకి బాగా ఇలా లోపల లోపల కత్తుకొని బాగుంటుంది కూరకి. ఆ ముద్దకి సరిపడా సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు పేస్ట్ చేసుకుందాం. మసాలా మొత్తం ముద్ద చేసుకున్నాము, ఉల్లి ముద్ద అంటారు దాన్ని. చూడండి ఎంత మెత్తగా అయిందో చూసారా. ఇప్పుడు దీన్ని తీసి టమాటాలు పేస్ట్ చేసుకుంటాము. మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది. ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఉల్లిపాయ వేరుగా అండ్ టమాటా వేరుగా. అండ్ ముక్కలేమో ఇలాగా నీళ్ళలో ఉప్పు వేసి పెట్టుకోవాలి, లేకపోతే కండ్రెక్కిపోయి నల్లగా అయిపోతాయి, టేస్ట్ బాగోదు, కూర చేదుగా అయిపోతుందంట.
వంకాయలని ఉల్లి ముద్ద కూరుకోవాలి. పేస్ట్ని
ఉల్లికారం మొత్తం వేసుకోవాలన్నమాట. ఇలాగా ముక్కకు మొత్తం బాగా పట్టేలాగా చీరికల్లో ప్రతి చీరికలోని ఇలా వేసుకోవాలి.
అలా అన్ని ముక్కల్లోనూ వేసుకో, అన్ని కాయలకి కూరుకోవాలి. బాగా వేగింది చూసారా, ఆయిల్ అంతా బయటకు వచ్చింది. సో వేగిపోయినట్టే. ఇప్పుడు ఏం చేయాలి అత్తయ్య?
టమాటా ఆడుకున్నాం కదా మిక్సీ, అది వేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు అది ఇది మళ్ళీ మగ్గించాలి.
ఓకే, ఉల్లిపాయ పేస్ట్ వాసన పోయింది కదా, ఇప్పుడు టమాటా కూడా పచ్చి వాసన పోయేదాకా
ఉల్లి ఉల్లి పేస్టును టమాటా కలిపి రెండు కూడా మళ్ళీ వేసుకోవాలి.
బాగా వేయించుకోవాలి. సో అది ఇది కూడా బాగా వేగి కలర్ మారే వరకు వేయించుకోవాలి, అంతేనా? బాగా ఉడుకుతుంది చూసారా, టమాటాలో ఉన్నదంతా పోయేదాకా. ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు అయిపోయింది ఫుల్గా మొత్తం అంతాను, ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు ఏం చేయాలి అత్తయ్య నెక్స్ట్?
వంకాయలు మగ్గ పెట్టుకోవాలి.
ఓకే, ఈ ఉల్లి ముద్దలో మొత్తం మనం కూరుకున్న వంకాయలన్నీ వేయాలి. ఓకే, వంకాయలు వేసేసుకొని వీటిని కొంచెం మూత పెట్టి, మనం ముద్దలో కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, సో ఇప్పుడు కూరకు సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి మొత్తం.
అవును కదా, కొంచెం పైన వేసుకోవాలి.
ఇప్పుడు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకోవాలా? వాటర్ పోసుకోవాలా ఇప్పుడు కొంచెం, అక్కర్లేదా?
వేసుకోవాలి, వాటర్ వెయ్యాలి. వంకాయ మగ్గాలి కదా,
సో ఇలా మిక్సీ కడిగిన నీళ్ళు, ఎందుకంటే మనం టమాటా ఆడాం కదా, దానికి అంటుకుని ఉంటుంది, వేస్ట్ చేయడం ఎందుకు, మంచిగా నీళ్ళు వేసి తొలుచుకుని ఇలా పోసుకుంటే వేస్ట్ అవ్వదు, మనకి కొంచెం వాటర్ పోసుకోవడానికి బాగుంటుంది. కొంచెం వాటర్ పోసుకో, ముక్కలు కొంచెం మునిగి అవి మగ్గేంత వరకు మనకు తెలుస్తుంది కదా క్వాంటిటీ. సో దానికి సరిపడా నీళ్ళు అనేది ఎక్కువ వేసుకోవాలి. మా ఇంట్లో ఏంటంటే కొంచెం లిక్విడ్గా తింటారు, సో అందుకని కొంచెం వాటర్గా ఉండాలి కాబట్టి మేము కొంచెం ఎక్కువ వేసుకున్నాము. మీరు ముద్దగా గట్టిగా తినాలి అనుకుంటే కనుక కొంచెం వాటర్ తగ్గించుకోవచ్చు, లేదా ఎక్కువసేపు మగ్గించుకుంటే మనకు వాటర్ అనేది తక్కువ అవుతుంది.
జ్యూస్ కావాలి, జ్యూస్.
మాకు జ్యూసీ జ్యూసీగా కొంచెం లిక్విడ్గా ఉండాలి, సో అందుకని ఇలా కొత్తిమీర పైన టేస్ట్ బాగుంటుంది కదా, అందుకు ఇలా తుంచుకొని చిన్న చిన్నగా కూరలో వేసుకోవాలి.
మూత పెట్టేసాం. సో ఇది మెల్లగా సిమ్లో, మరీ అంత కాకుండా మీడియంగా పెట్టుకొని పెట్టుకోవాలి. అది మెల్లగా మగ్గుతుంది. సో అయిపోయాక కూర అయిపోయినట్టే, అప్పుడు చూపిస్తా. ఫైనల్లీ కూర అయితే అయిపోయింది. ఇప్పుడు అన్నంలో పెట్టుకొని అన్నము కంచంలో కూర వేసుకొని తింటున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు ఏ రకంగా వంకాయ కూర ఇష్టమో కింద కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. Bye bye.